మనలో చాలామంది సౌందర్యం పట్ల శ్రద్ధ కనపరుస్తూ ఉంటారు. అందంగా ఉండడానికి నానా ఆగుచాట్లు పడుతూ ఉంటారు, ఆభరణాలు ధరిస్తూ ఉంటారు, హుందాతనం చూపిస్తూ ఉంటారు, ఎన్నెన్నో చిల్లర పనులు కూడా చేస్తుంటారు సౌందర్యం కాపాడుకోవడానికి. కానీ అసలైన సౌందర్యం ఎక్కడొస్తుందో తెలుసా ఫ్రెండ్స్? ఆత్మ సౌందర్యమే అసలైన సౌందర్యం. నువ్వు అందంగా ఉన్నాను విడిచిపోకూడదు ఫ్రెండ్స్. ఆత్మ సౌందర్యాన్ని మించిన సౌందర్యం మరొకటి లేదంటే నమ్మండి. ఆత్మ సౌందర్యం కలవారు సుగంధంతో సదా ప్రకాశిస్తారు.